రైతు సోదరుల అందరికీ నమస్కారం అండి బడ్జెట్ లో అయితే మనము చిన్న సాగు చేస్తున్నటువంటి మిర్చి తోట రైతు ఒకసారి చూద్దాము దరిదాపు మనకు నాలుగు ఫీట్లు హైట్ ఉంది ఎలాంటి మందులు పిచ్చికారు చేశారు ఇంత బాగా రావడానికి మనము ఫిబ్రవరి పదకొండో తారీఖు లో ఉన్నాము అయినా కూడా ఇంత పచ్చగా ఇంత క్రాప్ తోటి సెట్టింగ్ అయ్యి ఒక పూత పూత గాని పూతల నల్లి గాని అలాంటి ఎర్ర నల్లి కాని ఎట్లాంటి ఏం లేదు ప్రజెంట్లీ ఎలాంటి మందులు కొట్టారు ఏంటనేది పూర్తి సమాచారం అయితే మనం రైతులు అడిగితే తెలుసుకుందాం నమస్తే అండి నమస్తే అండి మీ పేరు భాను మోహన్ నా పేరు బాను మోహన్ మోహన్ ఎక్కడ మీది మాది విలేజ్ సోమ్ల తండ గ్రామ పంచాయతీ సికింద్రాబాద్ తండ మండలం డిస్టిక్ కూడా మొబ్బాద్ ఎన్ని ఎకరాలు సాగు చేశారు మీరు నాలుగు ఎకరాలు నాలుగు ఎకరాలు మీ తోట చూస్తే చాలా బాగున్నది చాలా నీట్ గా ఉంది పూతల పురుగు గాని నల్లి గాని ప్లస్ నల్లి గాని ముడత గాని ఇలాంటి లేదు దరిదాపు నాలుగు నుంచి ఐదు ఫీట్ల దాకా హైట్ జరిగింది దాంతోపాటు మనకు పూత మనకు క్రాప్ సెట్టింగ్ అయితే బాగా జరిగింది అసలు చెట్లు మొత్తం కింద ఉన్నది ఇంత క్రాప్ సెట్టింగ్ రావడానికి ఎలాంటి మందులు పిచ్చిగా చేశారు వాళ్ళది మందులు మందు కొట్టారు ఫస్ట్ నేను గాండియా కొట్టినాయి ఆర్గానిక్ అర్బన్ ట్రిప్ వాళ్ళది గాండివా చోటు కొట్టారు దీని తర్వాత ఎలా పనిచేస్తారు ఎందుకని కొట్టారు ఇది వాళ్ళది మందు కొడితే మంచిగా వస్తుందండి పక్కన మా బాబాయ్ అయినా స్టార్టింగ్ నుంచి కొట్టిన కిరాన్ కిరా నేను కొట్టలేకపోయినా అకిరాన్ కొడితే బాగా వచ్చింది ఎవరు మీ బాబాయ్ వాళ్ళు కొట్టారా మీ కొట్టారండి ఫస్ట్ ఆయన ఎలా పని చేసింది అకిరాన్ బాగా పని చేసింది అంటే దేనికి అంటే క్రాప్ కూడా చెట్టు బుట్టాకారం లెక్క కూడా వచ్చింది ఇగురు మీదనే ఉంది అంటే సన్న సన్న ఇగురు వచ్చిందా ఇంత పొడుగు వచ్చింది అంతేనా ఆహా ఎక్కడ మీది పక్క తోటనా ఓకే ఓకే ఫస్ట్ మీరు కొట్టారు దాంతో చూసి మీ బాబాయ్ వాళ్ళు కొడితే బాగుంది అని చెప్పేసి మీరు కొట్టారు దాని తర్వాత ఏం కొట్టారు టైగర్ గుట్టన బ్లాక్ టైగర్ బ్లాక్ టైగర్ దేనికని కొట్టారండి దబ్బాలు ఉన్నాయా ఒక్కసారి చూడ బ్లాక్ టైగర్ బ్లాక్ టైగర్ ఇది ఎందుకు తీసుకొచ్చారండి ఇది బ్లాక్ టైగర్ ఇది నల్లికి ముడతకి బ్లాక్ టైగర్ అండి అగ్యూషన్ క్రాప్ సైన్స్ వాళ్ళది బ్లాక్ టైగర్ ఇది ఇది నల్లికి ముడతకి దోమ ఇది క్రాప్ కూడా సెట్ చేశారు క్రాప్ కూడా సెట్ అయిందా సెట్ అయ్యింది ఇంత క్రాప్ రావడానికి అసలు ఇంత మీకు ఉచ్చ అసలు ఎలాంటి సందు లేకుండా అయితే ఉంది అంత హైట్ రావడానికి ఇంతక హైట్ రావడానికి ఇదే మందులు వాడారు నేను కంపెనీ మందులు వాడితే నా తోట కూడా మంచిగా లేదండి అసలే చనిపోయింది నా తోట చనిపోయింది వాటర్ తో చనిపోతే కంపెనీ మందు కొడితే అసలు ఇరవై మంచిగా రావట్లేదు తర్వాత వాళ్ళది మందులు కొడితే పర్వాలేదు నాకు సూపర్ వచ్చింది ఇంకేమేం కొట్టారు ఇది ఇది కాకుండా ఫార్చునా సీతారా నిక్ష దాని తర్వాత ఇది బ్లాక్ అయిన తర్వాత మూడో కొట్టినండి మూడు రోజులు అయింది ఇది దోమ కూడా ఎక్కడ దోమ అక్కడ ఉంది ఇది ఆయిల్ మంద ఇది ఆయిల్ మంది ఒకటి ఆయిల్ ఒకటి రెండు ఈ రెండు కలిపి కొట్టారు మూడు రోజులు తర్వాత ఏమైంది మూడు రోజులు మంచి గా ఉందండి ఏమేమి పోయింది దోమ పోయిందండి దోమ పోయింది ఎర్ర నల్లి కూడా పోయింది గ్రోత్ వచ్చిందా గ్రోత్ వస్తుంది దాంతో పాటు పూత కూడా వచ్చింది దోమ కూడా చనిపోయింది ఇంకా దాని తర్వాత ఏం కొట్టారండి ఫార్చునర్ కూడా కాంబ కూడా టోటల్ గా మాక్సిమం ఎన్ని స్ప్రేలు చేశారు ఇది అన్ని ఒక పది స్ప్రే పది స్ప్రేలు ఇవే కొట్టారు ఇవే కొట్టారు మీరు ఎక్కడైనా చూడొచ్చు ఒకసారి మనం చూస్తే ప్రతి ఒక్క అసలు తోట ఇంత బాగా రావడానికి సరిదాపు నేనే మునిగిపోతున్నా నాలుగు నుంచి ఐదు ఫీట్లు అయితే ఉంది తోట పది స్ప్రేలు ఇవే కొట్టారు ఇవే కొట్టారు కొట్టారు ఎలా ఇవి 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 ఇవే మంచి పని పని కంపెనీ మందులు కూడా ఏం పని చేస్తే కొన్నిసారి మేము కంపెనీ మందులే స్ప్రే చేసినాం కంపెనీ మందులకు నేను పోయినా మా బాబాయ్ ఏమో మంచిగా వచ్చి నాదే ఇట్ అయిపోయింది మీ బాబాయ్ కొట్టడం వల్ల మధ్యలో ఇదే వాడి ఇదే వాడి అగ్నిసర్నిస్ వాళ్ళ కంపెనీ మందు మంచి పని చేస్తుందని మా తండవరకు మొత్తం ఇదే మందు వాడారు దాదాపు మినిమం నాలుగు ఫీట్ నుండి ఐదు ఫీట్ల తోట ఉంది అందరిది మంచి నల్లి పోయింది పండు పూతలు పోయినాయి దోహ పోయింది వచ్చిన పూత పిందెగా ఉత్తగానే మారుస్తుంది అది మారిపోయింది ఇక మస్తు దానికి తిరివే లేదు మల్లె పూల తోట ఇక్కడ ఆల్రెడీ నేను మొన్ననే కొట్టిన పక్కన ఉన్న చోట ఇప్పుడు దాని పోయి చూడు మళ్ళీ రైతులే వాళ్ళే ఇక్కడ మిగతా వాళ్ళందరూ అందరు వాడే పూతలు ఒకసారి చూస్తే మనము ఇక్కడ నుంచి గ్రోత్ వచ్చింది ఆ గ్రోత్ వచ్చిన దగ్గర కూడా పూత వచ్చింది దాంతో పాటు ఒకసారి చూడండి మీరు అబ్జర్వేషన్ చేయొచ్చు వీడియోలో అంటే బాగా వచ్చింది అంటారు బాగా వచ్చింది టోటల్ మాత్రం సూపర్ వచ్చింది రైతులు ఒక మందులు వాడితే చూడండి ఒక్కసారి చూడొచ్చు మీరు అసలు ఈ అంత హైట్ లో మినిమం ఒక కేజీ ఒక చెట్టుకు వచ్చేసి కేజీ మేర రెండు కిలోలు ఉంటాయి అవును ఎక్కువనే కానీ తక్కువ లేదు మందు మందులు సూర్ పని చేస్తే బాయ్ రైతు సంతోషపడతారు అంత ప్రతి ఒక్క రైతులు అయితే ఈ ఏరియాలో చాలా మంది వాడుతున్నారు అని చెప్పేసి అన్నారు వాడిన అని చెప్పేసి అన్నారు మా తోటలో మొత్తం ఇలాగే ఉంది మేము ఇది వాడడం వల్ల చాలా బాగుందని చెప్పేసి రైతులు అయితే చెప్పడం జరిగింది ఓకే బాయ్ అండి